యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ వందనములు. మనస్సాక్షి గురించి తెలుసుకోవాలంటే మొదటగా మనస్సాక్షి అనేది బాగుంటే ఎవరికైనా సరే వాళ్ళు ఎవరు కూడా హాని చేయరు, ఎవరిని కూడా మోసం చేయరు. వాళ్ళన్నీ కూడా మంచి చేయటానికి ఇష్టం కలిగి ఉంటారు. వాళ్ళ హృదయంతో మంచి జరుగుతుంది. ఎవరికైతే మనస్సాక్షి ఉండదో వాళ్ళు మోసాలు చేస్తారు, నేరాలు చేస్తారు, ఎన్ని ఘోరాలైనా చేస్తారు. ఒక విషయం తెలుసుకోండి, ఒకడు ఒకరిని హత్య చేస్తున్నాడంటే వాళ్ళ మనస్సాక్షి లేదు, వాళ్ళ మనస్సాక్షి చచ్చిపోయింది. ఒకడు మోసం చేస్తున్నాడంటే వాళ్ళ మనస్సాక్షి లేదు, వాళ్ళ మనస్సాక్షి చచ్చిపోయింది, వాడు మనస్సాక్షి పనిచేయదు. అలాగే ఏ విషయంలో సరే మరి ఒక మంచికి వ్యతిరేకంగా ఒకటి జరుగుతుంది ఒక మనిషి ద్వారా అంటే ఆ మనిషిలో మనస్సాక్షి లేదని ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకోండి. మనస్సాక్షి ఉన్న వ్యక్తి ఎవరైనా సరే మంచే జరిగిస్తారు కానీ వారి ద్వారా కీడు జరగదు. మనస్సాక్షి అంటే మరొక విషయం ఏంటంటే మీరు ఏది తింటున్నారో అదే ఇతరులకి పెట్టడమే మంచి మనస్సాక్షి. మీరు మంచిది తిని ఇతరులకి చెడ్డది పెడితే కనుక అది మనస్సాక్షి కాదు. మీరు మంచిది తాగి ఇతరులకి మరి చెడ్డది మరి ఇస్తే కనుక అది మనస్సాక్షి కాదు. తాగటం అంటే తాగుడు కాదు, కానీ మీరు తాగే కాఫీ కానీ, మీరు తాగే డ్రింక్ కానీ, కూల్ డ్రింక్ కానీ, లేకపోతే ఏదైనా సరే ఒకరికి మనం ఇచ్చేటప్పుడు మనం తినేదానికైనా మరింత మంచిది ఇవ్వటమే అది మంచి మనస్సాక్షి. అలా కాకుండా వ్యత్యాసం మనస్సాక్షి ఎప్పుడు కూడా వ్యత్యాసం చూపించదు. ఒకవేళ మీలో వ్యత్యాసం ఉందంటే మనస్సాక్షి మీలో సరిగా లేదని జ్ఞాపకం చేసుకోవాలి. ప్రతి ఒక్కరు గమనించి జ్ఞాపకం చేసుకోండి. కొంతమంది వ్యత్యాసాలు చూపిస్తూ ఉంటారు, అనేక చోట్ల చాలామంది వ్యత్యాసాలు చూపిస్తూ ఉంటారు. మరి చర్చెస్లో వ్యత్యాసాలు ఉంటాయి, మరి చాలా చోట్ల పనిచేసే దగ్గర అన్ని రకాలుగా అన్ని చోట్ల కూడా వ్యత్యాసాలు ఉంటాయి. మనస్సాక్షిలో యుక్తి కుయుక్తి అనేది ఉండదు. ఇస్కరియోతు యూదాలో మరి వాళ్ళు కుయుక్తి యుక్తి ఉన్నది కాబట్టి మరి యేసు ప్రభుని వాడు అప్పగించినాడు. వాటిలో మనస్సాక్షి లేదు. కాబట్టి ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకోండి, ఎవరిలో మనస్సాక్షి చనిపోయి ఉంటుందో, మనస్సాక్షి పనిచేయదో వాళ్ళు ఈ యొక్క దేశానికి, ఈ లోకానికి కూడా మరి ఎందుకు పనికిరాని వారుగా ఉంటారు, మోసగాళ్ళుగా ఉంటారు, మరి అనేక నేరాలు చేసేవాళ్ళుగా ఉంటారు. కాబట్టి జ్ఞాపకం చేసుకోండి, ప్రతి ఒక్కరూ మనస్సాక్షి ఎలా ఉందో మీకు మీరు పరిశీలించుకోండి. మరి దావీదు ఏ విధంగా దేవుని దగ్గరకు వచ్చి పరిశీలించండి అడుగుతున్నాడో ఆ విధంగా మీరు పరిశీలించుకుని మరి దేవుని దగ్గర మంచి మనస్సాక్షి కలిగి ఉండండి.